Welcome to Santhisridhar vlogs. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ ప్రయాణం వచ్చేసి పద్మావతి అమ్మవారు తిరుచానూరులో ఉంటారు కదండి. అక్కడ ఇవాళ చక్ర స్నానము జరుగుతుందని పేపర్లో వేస్తున్నారండి నిన్న. మేమైతే ఎప్పుడు వెళ్ళింది లేదు, కానీ ఎక్కడెక్కడి నుంచో వస్తారంట, చాలా ఊర్ల నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారే, మనం ఇక్కడుండి ఇక్కడ వెళ్ళటం లేదే అని చెప్పేసి చాలా రోజులు చూడాలని ఉండింది మాకు. ఇవాళ వీలయ్యి వెళ్తున్నామండి. 12:15కి అలాగా స్టార్ట్ చేస్తారంట. మేమైతే ఇప్పుడు 11కి అలా బయలుదేరామండి. మాకు ఇక్కడి నుంచి అయితే దగ్గరే. ఇంకా వెళ్ళి అక్కడ ఎలా జరుగుతుందో మీకు కూడా చూపిస్తానండి. మీరు కూడా నాతో రండి, ఓకేనా?
ఇలా కాళహస్తి నుంచి మేము బయలుదేరామండి. ఎలా ఉంటుందో ఏమోనని చెప్పి, రష్ ఎలా ఉంటారో అనని చూసారు కదా, ఇక్కడి నుంచే స్టార్ట్ అయిపోయిందండి. ఆ వెహికల్స్ చూడండి ఎలా పార్క్ చేస్తున్నారు, అవి చూస్తేనే మాకు భయం అయిపోయింది, ఎలా వెళ్ళాలో ఏమోనని చెప్పేసి. చాలా మంది ఉన్నారండి, ఇంత జనాలు వస్తారా అని భయపడుతూ వెళ్ళాం మేము. ఇంత జనాల్లో ఎలా వెళ్ళాలి అంత నాకు అసలే కొంచెం భయం అండి నాకు ఇంత జనాల్లో వెళ్ళాలంటే. మేము కాళహస్తి నుంచి వైపు కదండి వచ్చేది, ఇటువైపు చాలా రష్, అంటే ఇది చాలా తక్కువ అండి. తిరుపతి నుంచి చూస్తే ఇంకా అమ్మో అంటారు. కాళహస్తి నుంచి వైపు కాబట్టి ఇక్కడ మేము పార్క్ చేసేసాము. కొంచెం ముందర ముందర దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే మేము ఆపేసుకున్నామండి. ఈ విధంగా అందరు పార్క్ చేసేసి నడిచి వెళ్ళాల్సిందే అండి. అక్కడికైతే వెహికల్స్ అలవే లేదు. ఎక్కడికక్కడ బ్యారికేడ్స్ పెట్టేస్తున్నారు. పోలీస్ అయితే ఫుల్గా ఉన్నారండి. అంటే ఈ చైన్ స్నాచింగ్స్ ఇవన్నీ జాగ్రత్తలు చెప్తా ఉన్నారు. అంత అంటే జాగ్రత్తగా చూసుకోండి మీ వాల్యుబుల్స్ అని చెప్పి నేను మా వారు ఇంకా దిగి, ఎండండి ఫుల్గా ఎండ, కానీ ఎక్కడ వాటర్ ప్యాకెట్స్ కానీ ఫుడ్ కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నారండి. ఎవ్వరికి ఎటువంటి ఇది లేకుండా. అంబులెన్సెస్ కానీ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉన్నాయండి. చూడండి ఈ వెహికల్స్, ఇవి చూస్తేనే అర్థమైపోతుంది కదండి ఎంతమంది వచ్చారని. ఈ రూట్ అండి మేము వెళ్ళింది. ఇటువైపు అయితే ఎవ్వరు లేరు, చాలా అంటే కొంచెం లీజర్గానే వెళ్ళాము మేమైతే. పోగా పోగా అక్కడికి కనెక్ట్ అవుతుందండి ఈ రూట్ వచ్చేసి. మేమిద్దరం వెళ్తూ ఉన్నాము.
ఇంకా వెళ్ళే దారిలో ఇంకా అన్నీ ఉన్నాయండి. షాపింగ్ సంబంధించిన వస్తువులు కానీ వాటర్ ప్యాకెట్స్ ఇస్తూనే ఉన్నారు. మాకైతే తెలియదు కానివ్వండి, అన్ని ప్రాంతాల నుంచి వచ్చున్నారండి, చాలా ఊర్ల నుంచి. అసలు ఇంత విశేషమా అని చెప్పేసి నాకు ఇంతమంది జనాలను చూసి అప్పుడు అర్థమైంది. లోకల్ వాళ్ళు కూడా అండి అందరూ ప్రతి ఒక్కరూ అటెండ్ అవుతున్నారండి. మాకైతే ఇంతవరకు తెలీదు, కాళహస్తిలో ఉన్నా కూడా. చూసారా ఎంతమంది రష్ ఉన్నారో. ఇక్కడ సాయిబాబా గుడి అండి, ఇటు సైడ్ కుడివైపు. ఇప్పుడు ఇక్కడ అందరు ఉన్నారు కదా, అది సాయిబాబా గుడి అండి. అక్కడ కొన్ని వేల మందికి అన్నప్రసాదాలు ఇవాళ సమర్పించారండి. ప్రతి ఒక్కరూ వచ్చి ఎంతమంది ఆకలి తీర్చారో. నాకైతే అసలు ఇలాంటి సేవలండి చేయాల్సింది. సాయిబాబా స్వామి దగ్గర కూడా ఎంత బాగా అలంకరించున్నారో చూడండి, ఎంత డిజైన్గా ఎంత బాగా చేస్తున్నారో. స్వామివారి ముందు ఇంతమందికి అన్న ప్రసాద వితరణ అనేది సామాన్యమైన విషయం కాదండి. ఎంతమంది ఆకలి తీరిందో నా కళ్ళారా చూశాను. మేమిద్దరం కూడా ప్రసాదం తీసుకొని వాటర్ ప్యాకెట్స్ అన్నీ ఇస్తున్నారండి అక్కడ. అందరూ ఎవ్వరూ పడేయటం లేదండి, అందరూ ఆ స్వామి ప్రసాదం అంత మంచిగా స్వీకరించి తింటున్నారు. ఇంకా ఆ ప్రసాదం తినేసిన తర్వాత ఇటువైపే వెళ్ళాలండి స్వామి ఆ పుష్కరిణి దగ్గరికి, అమ్మవారి పుష్కరిణిలోకి. అంటే ఆ గడియల్లో అమ్మవారిని చక్ర స్నానం అంటారు కదా, ఆ చక్రాన్ని తీసుకొచ్చి కోనేరులో ముంచుతారనమాట. అప్పుడు మనము ఆ గడియల్లో స్నానం చేస్తే చాలా మంచిదండి. ఈ తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన డిసెంబర్ 6వ తేదీ అండి, శుక్రవారం రోజు ఉదయం 6 గంటల నుంచి అమ్మవారి చక్రస్నానం ఘనంగా జరగనుందండి. ఈ చక్రస్నాన ఉత్సవాన్ని పంచమ తీర్థం అని కూడా, పంచమి తీర్థం అని అంటారు. అదే రోజు సాయంత్రం ధ్వజారోహణంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ముగిస్తాయండి. ఈ సందర్భంగా పంచమి తీర్థం విశిష్టత తెలుసుకుందాం రండి. ఈ పంచమి తీర్థం యొక్క విశిష్టత ఏంటంటే, పవిత్ర వేద మంత్రోచ్చారణల మధ్య మంగళ వాయిద్యాల నడుమ తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలలో చివరి ఘట్టం అత్యంత కీలకమైన ఉత్సవం అండి ఈ చక్రస్నానం.
ఈ పంచమి తీర్థం అని కూడా అంటారు. అది ఎందుకంటారో చెప్తాను. ఈ వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణంలో వెంకటాచల మహత్యంలో వివరించిన ప్రకారం శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక మాసంలో శుక్లపక్షం పంచమి తిథి శుక్రవారం నాడు జన్మించారని తెలుస్తుందండి. అందుకే బ్రహ్మోత్సవాల ముగింపు రోజు జరిగే చక్రస్నానం పంచమి రోజునే జరగడం ఆనవాయితీ అండి. పద్మ సరోవరం నుంచి ఉద్భవించిన అమ్మవారికి జరిపించే చక్రస్నానం జరిగే తీర్థం కాబట్టి ఈ పవిత్ర ఘట్టానికి పంచమి తీర్థం అని పేరు వచ్చిందండి. ఈ చక్రస్నానానికి అవభృత స్నానం అని కూడా పేరుందండి. అవభృత స్నానం అంటే ఏదైనా యజ్ఞం పరిసమాప్తి అయినప్పుడు యజ్ఞ మంత్రాలతో పునీతమైన కలశాలతో పవిత్ర జలాలతో చేయించే మంగళ స్నానం అండి. బ్రహ్మోత్సవాల సందర్భంగా 8 రోజుల పాటు వివిధ వాహన సేవల పేరిట ఘనంగా జరిగే ఈ ఉత్సవాలు తొమ్మిదో రోజున ఉదయం పవిత్ర పుష్కరిణిలో జరిపించే సుదర్శన చక్ర స్నానంతో పరిసమాప్తి అవుతాయండి. బ్రహ్మోత్సవాలనే పవిత్ర యజ్ఞానికి ముగింపు పలికే ఈ చక్ర స్నానం కూడా అవభృత స్నానం వంటిదని శాస్త్రవచనం అండి. ఈ చక్రస్నానం ఇలా చేస్తారు. కార్తీక బ్రహ్మోత్సవాల చివరి రోజు పద్మ సరోవరం అంటే ఇప్పుడు ఈ కోనేరండి. వైభవంగా ఈ పద్మ సరోవరంలో చక్రస్నానం జరుగుతుందండి. ఇక్కడ పుష్కరిణిలో ఒక్కసారిగా 30,000 మంది మునిగి వచ్చేంత ఏర్పాట్లు చేశారండి టీటీడీ వాళ్ళు. మేము మునకలేస్తున్నాను నేను. రష్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి రష్. అక్కడ లేడీస్ జెంట్స్ అందరూ, అంటే పోలీసులు కూడా జాగ్రత్తలు చెప్తానే ఉన్నారండి. చైన్స్ అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోమని, జేబు దొంగలు కూడా ఎక్కువ ఉన్నారని చెప్పేసి. చూడండి ఎంత జనాలు ఉన్నారో అసలు. అసలు చక్రస్నానం చేసేటప్పుడు అయితే అసలు ఫుల్గా ఉన్నారండి జనాలు. ఇప్పుడు చాలా తగ్గిపోయారు. మేము మునుగుతున్నప్పుడు చాలామంది రావడం వెళ్ళిపోవడం అండి వెంట వెంటనే. ఆ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారండి. ఎక్కడ పట్టినా అన్నదానాలు ఇవన్నీ కూడా, మెడికల్ ఇవి కూడా పెట్టున్నారు అక్కడక్కడ. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగలేదండి. క్లోరిన్ వాటరే ఫుల్గా, ఎటువంటి జబ్బులు రాకుండా మంచి మెజర్స్ తీసుకున్నారండి. చాలా బాగా సంతోషము మాకు.
ఇక్కడైతే పండగ వాతావరణం తలపించేలాగుందండి. అసలు అంతా అక్కడ అరటి ఇవి అంటారు కదా, అరటి పిలకలు మొత్తం కట్టున్నారండి ఆడ నాలుగు మాడ వీధుల్లో. చాలా బాగా అనిపించిందండి. మేమంతా తిరిగి చూసాము, జనాలనే కానీ భయపడ్డాం కానీ అంతా చూడండి అన్నదానం ఇక్కడ ఈ వీధిలో కూడా చేస్తున్నారు, ఎక్కడక్కడ చేస్తున్నారు. సేవా దళం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఉన్నారండి, ఎక్కడికక్కడ గైడ్ చేస్తున్నారు. మేము ఇదే ఫస్ట్ టైం, ఇంకెప్పుడు రావాలని అయితే అనుకున్నాము. చాలా బాగా అనిపించింది. అమ్మవారి దర్శనంకి అయితే వెళ్ళలేదండి, చాలా రష్ ఉన్నారు అప్పుడే కదా. ఇంకా మళ్ళీ ఒకరోజు ఫ్రీగా వస్తాంలే అని చెప్పేసి ఇంకా స్నానం చేసేసి దండం పెట్టుకుని ఇంకా మేము బయలుదేరేసామండి. ఇదంతా ఫుల్గా అసలు చూడండి పండగ వాతావరణమే అండి, మొత్తం డెకరేట్ చేస్తున్నారు. చూస్తే చూసినంత మేర మొత్తము అరటి పిలకలతో చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఆ సరోవరంలో కూడా అండి రోజ్ పెటల్స్, తామర పూలు, అమ్మవారికి చాలా ఇష్టం కదండి, ప్రీతికరం అంటారు కదా తామర పూలు ఫుల్గా వేసున్నారండి. మేము కూడా ఒక 2 తీసుకొచ్చుకున్నాం. ప్రతి ఒక్కరూ అమ్మవారి పూలు కదండి, ప్రతి ఒక్కరూ తీసుకొని వెళ్తున్నారు. మేము కూడా ఒక 2 తామర పూలు తీసుకొచ్చాము. చాలా బాగా అసలు ఏ మాత్రము అపరిశుభ్రత అనేదే లేదండి అక్కడ, చాలా బాగుంది. క్లోరిన్ వాటరు మేము ఇంకా మునిగేసి వచ్చేసామండి. ఇంకా మాకు కూడా ఫుల్గా రోజ్ పెటల్స్ ఫుల్గా వచ్చేస్తున్నాయండి. ఇది తిరుచానూరు ఫ్లైఓవర్ చూడండి. ఇక్కడి నుంచి చూసామంటే తిరుపతి నుంచి వచ్చేవాళ్ళు ఇలాగే రావాలి. ఆ రష్ చూస్తే మాకు కళ్ళు తిరిగండి కొంతసేపు. మా అటువైపు వచ్చే వాళ్ళే బెటరు కాళహస్తి నుంచి. అసలు ఇటువైపు ఫుల్ రష్ అండి అసలు. ఆ వైపు వచ్చి మనం కొంచెం తొందరగా వచ్చి బయటపడ్డాము అని అనుకున్నాము. ఇప్పుడు ఇటువైపు నుంచి ఎప్పుడు వెళ్ళేది, ఎప్పుడు వచ్చేది. ఇంకా మేము తిరుపతిలోకి వెళ్తా అలాగా చూసామండి ఫ్లైఓవర్ కింద. అసలు మాకు కొంతసేపు అమ్మో అనిపించింది, ఇంత రష్ అని చెప్పేసి. ఇంకా మేము బయలుదేరేసి కార్ దగ్గరికి వచ్చేసి బయలుదేరేసామండి. ఫుల్గా ఇక్కడంతా కూడా ఇంకా మొత్తం పార్కింగ్ చేసేస్తున్నారు. వెళ్ళేటప్పుడు కొంచెం తక్కువగా ఉన్నారు కానీ ఇవంతా కూడా పార్క్ చేసేసారండి వచ్చేటప్పటికి. వెహికల్స్, ఆటోస్లో వచ్చేవాళ్ళు, ఇంకా బైక్స్లో వచ్చేవాళ్ళు, ఇంకా ఎక్కడ ఇక్కడ పెట్టేసి ఇంకా నడిచి వెళ్ళడమే అండి, దగ్గరే అక్కడ.
ఇంకా అందరూ నడిచి అక్కడి నుంచి ఒక 5 మినిట్స్ నడక అంతే అండి. బైపాస్లో పార్క్ చేసి వెళ్ళాము. ఇంక వచ్చేసి మేము ఇంకా బయలుదేరేసామండి.
మీరు కూడా ఎప్పుడైనా
ఈ పంచమి స్నానానికి, తీర్థ స్నానానికి తప్పకుండా రండి, మిస్ అవ్వద్దు. ఇంకా మేము వచ్చేసామండి కాళహస్తికి. మాకు నడిచి ఎండలో మాకైతే ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇంకా వచ్చి కాఫీ తాగామండి. ఇంట్లో పెట్టుకునే ఓపిక కూడా లేదు. అందువల్ల ఇక్కడ మాకు బైపాస్లో ఒకటి కొత్తగా ఫిల్టర్ కాఫీది ఓపెన్ చేశారు, హెరిటేజ్ పార్లర్ వాళ్ళే. ఇంకా అక్కడ మాకు తెలిసిన వాళ్ళ షాపే అది.
కాళహస్తిలో హెరిటేజ్ పార్లర్ చెప్పాను కదండి, బైపాస్లో ఉందని చూపిస్తాను చూడండి.
ఇంకా అక్కడికి వచ్చామండి.
చాలా బాగున్నాయి వెరైటీస్.
ఇక్కడ వచ్చేసి చాలా వెరైటీస్ ఉన్నాయండి. అప్పుడు నేను దీపావళి వ్లాగ్లో పెట్టాను కదా, మా పిల్లలకి గిఫ్ట్స్ అన్నీ తెచ్చుకున్నారు, హ్యాంపర్స్ తెచ్చుకున్నారు అని చెప్పేసి. అది ఈ షాపే అండి. నేను ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాను కానీ వీలు పడలేదు. ఇప్పుడు ఈరోజు వీలు పడింది. అస్సలు ఈ పిక్చర్, ఈ ల్యాంప్ అండి, ఇది ల్యాంపు, స్టన్నింగ్ ల్యాంపు, చాలా నచ్చింది నాకైతే. ఎంత బాగుందో చూడండి. గోడకి వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, చాలా బాగా నచ్చింది నాకైతే. ఆ యాంబియన్స్ చాలా బాగా పెట్టుకున్నారండి అక్కడ. ఇంకా అన్నీ అంటే స్నాక్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయండి అక్కడ. ఈ డ్రై ఫ్రూట్ హల్వా కానీ ప్రతి ఒక్కటి ఖర్జూరంతో చేసినవి, ఖర్జూర డేట్స్ హల్వా అంటారు కదా, ఇప్పుడు కొత్తగా వచ్చింది అది ఉన్నాయి. సున్నుండలు, ఈ పప్పు చెక్కలు, చెగోడీలు, ఈ స్నాక్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి. మేమైతే అంతగా తినం కానీ పిల్లలు ఉండే వాళ్ళకైతే కాళహస్తిలో బెస్ట్ ప్లేస్ అండి, నేను చెప్తున్నాను. A to B వాళ్ళదే అది. A to B heritage రెండు ఉన్నాయి. వాళ్ళ షాపు అంటే వీళ్ళు ఇక్కడ ఫ్రాంచైజ్ తీసుకున్నారు. చాలా బాగా పెట్టున్నారండి. యాంబియన్స్ అయితే చాలా నచ్చింది నాకు, సూపర్గా ఉన్నింది. అంటే ఇక్కడ అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతున్నాయండి. Ice creams, snacks, coffee, evening టైంలో కూడా స్నాక్స్ ఉన్నాయండి. ఈ పిజ్జా ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇష్టపడే పిల్లలు కానీ అట్లా కొంచెం బ్రేక్ అండి మనకి తీసుకెళ్ళచ్చు. చాలా బాగున్నది, అంబియన్స్ బాగుంది మెయిన్. ఎవరైనా కాళహస్తి వాళ్ళు ఫ్యామిలీతో వెళ్ళి కొంతసేపు రిలాక్స్ అయ్యి రావచ్చు. చాలా బాగుంది ఇది మొత్తం. ఇంకా గీ అంటే పాలు, పెరుగు ఇవి కూడా బాగా దొరుకుతాయండి. గీ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా చూశాను నేను అక్కడ. ఈ మురుకులు ఇవన్నీ అంటారు కదా, పొటాటో చిప్స్ చూడండి అన్నీ ఉన్నాయి అక్కడ. ఈ మిక్చర్స్, కారాసులు, దాల్ మిక్చరు ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి.
అంటే సిటీలో టైపు పెట్టారండి వీళ్ళు చాలా బాగా. మనది చిన్న టౌనే కదా కాళహస్తి అనేది. కానీ ఈ షాప్కి అన్ని ఐటమ్స్ ఉన్నాయండి, వీళ్ళు తెప్పించి పెట్టారు. ఇవి అంతా ఇంకా గేదె నెయ్యి అండి ఇది. ఆవు నెయ్యి, గేదె నెయ్యి రెండు ఉన్నాయి. డిఫరెంట్గా ఉన్నాయండి ఇవి. ఆ లిడ్ వచ్చి చాలా బాగుంది అది. స్నాక్స్ ఇంకా మా పిల్లలు ఉంటే తీసుకుంటాం, కానీ మా ఇద్దరికి మేమేం తింటామండి, మేమైతే అంతగా తినము. ఈ ఐస్ క్రీమ్స్ చూస్తే నాకు <laughs> కళ్ళు తిప్పుకోబుద్ధి అవ్వట్లేదు, కానీ తినడం మానేశాను. ఎప్పుడైనా తింటాను, నెల్లూరు వెళ్తేనే తింటాను అండి. చాలా బాగున్నాయి ఐస్ క్రీమ్స్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, కానీ ఆహా తినబుద్ధి అవ్వట్లేదు ఇప్పుడు మరి. బాగున్నాయి కదండి ఇవన్నీ, పిల్లలకి చాలా బాగుంటాయి. చూడండి రకరకాలు ఉన్నాయి ఐస్ క్రీమ్స్లో. వీటిల్లో అన్ని ఫ్లేవర్స్ అయితే నేను తిన్నానండి. ఐస్ క్రీమ్ పిచ్చిదాన్ని నేనైతే. కానీ ఇప్పుడు అంతా పోయిందండి ఐస్ క్రీమ్స్ మీద. నెల్లూరు వెళ్తే మాత్రం తింటాను. చూడండి మాలలు అంతా చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. నాకైతే నచ్చి వీడియో తీశాను నేను. ఇవంతా శాంపిల్ ప్యాక్స్ అనమాట. మీరు నార్మల్గా వాడుకోవాలంటే చిన్న ప్యాక్స్ లాగా పెట్టున్నారు అక్కడ డిస్ప్లేలో. ఇంకా ఇది కౌంటర్కి కూడా చూడండి ఎంత బాగా అలంకరించున్నారో, చాలా బాగా అనిపించింది నాకు. ఎవ్రీ ప్లేట్ ఆఫ్ ఫుడ్ చాలా విలువైంది అని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టున్నారు. బాగుందండి అది, బాగా నచ్చింది. ఇంకా ఇవన్నీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ అవన్నీ పెట్టున్నారండి అక్కడ. మేము మాత్రం కాఫీ తీసుకొని కొంచెం తాగేసి బయలుదేరేసాము. ఇంకా మొన్న వానలు పడ్డాయి కదండి, ఎలా ఉందో చూద్దాము. మన స్వర్ణముఖి నది, ఇంకా స్వామివారి గోపురం ఇవన్నీ మన వ్యూవర్స్కి చూపిద్దామని చెప్పి వీడియో రికార్డ్ చేస్తున్నా అండి. మొన్న వానలో చూపించాం కదా, నా షార్ట్స్లో అయితే పెట్టున్నాను. ఇప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో మా స్వర్ణముఖి అమ్మవారు. చాలా బాగుంది కదండి. ఈవినింగ్ వ్యూ చాలా బాగుంటుందండి. ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్లో. పైన శివుడు, పార్వతి అమ్మవారి ప్రతిరూపాలండి అవి, చాలా బాగుంటాయి. మా ఇంట్లో కూడా కనిపిస్తాయి బాగా. మీకు నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయో, ఎలా నచ్చుతున్నాయో నాకు కమెంట్ ద్వారా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, బాయ్ అండి. ధన్యవాదాలు, నమస్కారం.